hi uh, my name is Gautam and i actually stay in uh, malkajgiri itself i had this back pain it's been a lot of the years i have tried many treatments like chiropractic, oil massage you know physiotherapy especially but it didn't work out as much like what i expected i strongly suggest homeopathy people can you no know, care on with the homeopathy area malkajgiri and doctor name is like uh, Rao and the clinic name is Neocare uh, homeopathy oh. नमः शिवाय नमो नारायण कर्मनिवारणाय नमः ॐ नरदृष्टिनिवारणकालभैरवाय नमो नमः ॐ कुज अरिस्ते तु सम्प्राप्ते कुजपूजाञ्च कारयेत् कुजध्यानं प्रवक्ष्यामि రుణ రోగ శత్రుపీడోప ఉపశాంతయే హరి హిఓ మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ కాళాభైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదరీ సోదరీ మణులకు సనాతన ధర్మ సంరక్షకులకు సనాతన ధర్మ వీక్షకులకు అందరికీ కూడా కుజ భగవానుడి యొక్క ఆశీస్సులు ఉండాలని కోరుకుందాం ఇరవై నాలుగు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు నుండి ఒకటి ఆరు రెండు వేల ఇరవై నాలుగు వరకు మీనరాశిలో కుజ భగవానుడు సంచారం చేయనప్పుడు ఎలాంటి ఫలితాలు ఉంటాయో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం రుణకారకుడు రోగకారకుడు శత్రుకారకుడు ఆరోగ్యకారకుడు మానవుని యొక్క శరీరంలో ప్రవహించేటువంటి రక్తానికి కారకుడు అలాగే ఎవరి యొక్క రాశిలో కానీ లగ్నంలో కానీ ఒకటిలో కుజుడు ఉన్న రెండులో కుజుడు ఉన్న నాలుగులో కుజుడు ఉన్న ఏడులో కుజుడు ఉన్న ఎనిమిదిలో కుజుడు ఉన్న పన్నెండులో భగవానుడు సంచారం ఉన్నట్లయితే కుజుదోషంగా పరిగణించే పరిస్థితి ఉంటుంది కనుక ఎవరికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా వృత్తులలో ఉద్యోగాల్లో వ్యాపారాల్లో మంచి పరిస్థితిని కలిగించాలని అందరికీ గృహయోగం భూయోగం ధనయోగం రాజ్య పట్టాభిషేక యోగాన్ని ప్రసాదించాలని కోరుకుందాం వారికి ఆరవ స్థానంలో కుజ భగవానుడు మీనరాశిలో సంచారం చే రుణ సమస్యలు రోగ సమస్యలు తొలగిపోయి భూయోగము గృహయోగము ధనయోగము స్వర్ణయోగం పట్టబోతుంది కనుక ఇలాంటి కాల సమయంలో ఓపిక పట్టుదల సహనం ధర్మం న్యాయం ఆధ్యాత్మికంగా మీరు ఉండగలిగినట్లయితే అపార కుబేర సంపన్నులుగా మీరి అవుతారని చెప్పి గమనించాలి ఈ కుజ కుజభగవాను యొక్క ఆశీస్సులు ఇంకాను మనం అద్భుతమైన విజయాలు సాధించగలగాలి అన్నట్లయితే ప్రతి మంగళవారం పూట ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల వరకు కుజహోర జరుగుతూ ఉంటుంది కనుక ఎరుపు వస్త్రాలు ధరింపచేయడం కందిపప్పుతో కూడుకున్న ఆహారాన్ని కుజ భగవానికి నైవేద్యంగా ఏర్పాటు చేయడం సునకపు మహారాజు గారికి కానీ యాచకుడికి కానీ బ్రాహ్మణుడికి కానీ దానం చేయడం వలన రుణ సమస్యలు రోగ సమస్యలు తొలగిపోతాయని చెప్పి గమనించాలి ఆ రోజు వీలైనంత వరకు ఎరుపు మందార పుష్పాలతో సుబ్రహ్మణ్య స్వామికి అర్చన చేయడం స్వామికి స్మరణ చేయడం కాళభైరవస్తకాన్ని వినడం ఇంట్లో ఎర్రటి కూష్మాండ దీపాన్ని పెట్టడం వలన తంత్ర తాంత్రికపరమైనటువంటి ఋణ దోషాలు వివాహానికి సంబంధించినటువంటి భార్యాభర్తలకు సంబంధించినటువంటి సంతానానికి సంబంధించినటువంటి దోషాలు తొలగిపోతాయని చెప్పి గమనించాలి ఇంకను మనం విజయం సాధించగలగాలి అన్నట్లయితే ఈ యొక్క పాత్ర కంచు పాత్ర ఈ యొక్క పాత్ర కంచుతో తయారు చేయబడి ఉంది కనుక పన్నెండు రాసులను ఇందులో అచ్చు వేయడం జరుగుతుంది ఈ యొక్క పాత్రను ఇంట్లో పెట్టుకోవడం శబ్దాన్ని స్మరించడం వల్ల కుజదోషం తొలగిపోతుందని చెప్పి గమనించగలగాలి ఒకసారి చూద్దాం శబ్ద తరంగాల వలన మనిషి శరీరంలో ఉన్న ఉన్న వికసింపచేయడం అంటే మనిషి శరీరంలో రక్తం యొక్క ప్రవహించే రంగు ఎరుపు రంగు ఉంటుంది కనుక ఆ యొక్క రోగాల నుంచి తొలగించుకోవడం వాహన ప్రమాదాలను తొలగించడం యంత్ర మంత్ర తంత్ర తంత్రపరమైనటువంటి తాంత్రికపరమైన దోషాలు తొలగిపోవడం మనం ఏదైతే అనుకుంటున్నామో దాన్ని జయీభవ విజయీభవ విజయాలు కలిగించడానికి మనకు ఆ అక్షయపాత్ర ఉపయోగపడుతుంది ఎందుకనక కాలాన్ని శాసింపజేసే శక్తి కాలభైరుడికి ఉంటుంది కనుక కాలం మనకు అనుకూలంగా తీసుకొచ్చే శక్తి అంగారకుడికి కూడా కాలభైర స్వామికి సేవ చేయడం వలన తృప్తిపడతాడని చెప్పి గమనించాలి మనకు ఆ అక్షయపాత్ర ఒక పిరమిడు డాలరు కంకణాన్ని ఏర్పాటు చేయించి కాళభైరవ హోమా కార్యక్రమాన్ని మీకు ప్రత్యక్ష ప్రసారంగా చూపించి ప్రసాదంగా కూడా మీకు అందజేయడం జరుగుతుంటుంది ఈ కుజుడికి సంబంధించినటువంటి దోషం ఎలా తొలగించుకోవాలి ఎలా నివృత్తి చేసుకోవాలో కుజుడికి సంబంధించిన పూజా కార్యక్రమాలు మన దేవాలయంలో చేస్తాం కనుక ఈ కిందమును సంప్రదించగలరు అలాగే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీ పేరు పుట్టినటువంటి తేదీ నెల సమయం సంవత్సరం రాసి పంపించినట్లయితే వంద సంవత్సరాల జాతకం రాసి పంపించి మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం ఎలా ఉన్నాయి రాబోయే కాలంలో ఎలా ఉండబోతున్నాయో సవివరంగా సంపూర్ణంగా మీకు తెలియజేయడం జరుగుతుంది చాలామందికి డేట్ ఆఫ్ బర్త్లో లేనటువంటి కారణం వలన మీ పేరు యొక్క మొదటి యక్షను అనుసరిస్తూ ఆ రాశిని తెలియచేస్తూ రమణ శాస్త్రం ద్వారా అనగా గవల ద్వారా భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియచేస్తూ మీరు విజయం సాధించేంత వరకు మీ యొక్క గోత్రనామాలతో కర్మ నివారణ కాళభైరవ స్వామి యొక్క దేవాలయంలో అర్చన అభిషేక కార్యక్రమాలు చేయించడం జరుగుతుంది కనుక మీ యొక్క వ్యక్తిగత తెలుసుకోవాలి తెలుసుకోవాలనుకుంటున్న వారందరూ కూడా ఈ కింది నెంబర్ని సంప్రదించి అపాయింట్మెంట్ తీ తీసుకొని సంప్రదించి ఫోన్ ద్వారా కానీ వాట్సాప్ ద్వారా కానీ ఆన్లైన్ ద్వారా కానీ ఆఫ్లైన్ ద్వారా కానీ సంప్రదించి స్వామి యొక్క ఆశీస్సులు పొందగలరు భార్యాభర్తలు తరచుగా గొడవ పడుతున్నారు గొడవపడినటువంటి వారు అక్కడికి ఆగకుండా పోలీస్ స్టేషన్లని గొడవలని దిగజారి ఎడబాటయ్యే జీవితం పరిస్థితి కాకుండా స్వల్పమైనటువంటి మార్పుల చేత కాలాన్ని మీకు అనుకూలంగా తెచ్చుకుంటూ కాళ్ళపైరస్వానికి ఆశీలు పొందగలిగినట్లయితే మీ యొక్క జీవితం సుఖవంతం అని చెప్పి గమనించాలి అందరికీ కుజభగవాను యొక్క ఆశీస్సులను కోరుకుంటూ ఆశీర్వదనం శతమానం భవతి శతాయు పురుష శంద్రియ ఆయుష్యవేంద్రియే ప్రతిష్టతి ధనం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయినోవస్థుఖినో సర్వ కాళభైరవ దర్పణమస్తు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మేము చేస్తున్న వీడియోలో మీకు ముందస్తుగా నోటిఫికేషన్ రావాలి అన్నట్టయితే గంటసీమలు ప్రచి పైన ఆల బెటన్ కూడా తెలియచేయండి మీరు ఎవరి క్షేమాన్ని అయితే కోరుకుంటున్నారో లేక మీ క్షేమాన్ని ఎవరైతే కోరుకుంటున్నారో వారికి కూడా ఈ యొక్క వీడియోను ఫార్వర్డ్ చేసి హిందూ ధర్మాన్ని కాపాడండి